మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు మహావైభవంగా నిర్వర్తిస్తున్నాము ఈరోజు ఉదయం మూడు గంటలకు సుప్రభాత సేవ మంగళ వాయిద్య సేవ నిర్వర్తించి ఉత్తిష్ట గతంలోకి పంచామృతాభిషేకం నిర్వర్తించి రుద్రేశ్వర స్వామికి ఆన్యాసపూర్వక పూర్వక రుద్రాభిషేకం అదేవిధంగా ప్రసీద్ పొందినటువంటి ప్రతి భక్తులు కూడా వాటి యొక్క నమకు నమక చంపాదులతోని ఋద్ధ్యాయంతో నమ శంభరే జమ గమ పరే జమ అంటూ స్వామివారికి అభిషేకాలు నిర్వర్తిస్తున్నాం రాత్రి పది గంటల వరకు కూడా సామూహిక విద్యా నిర్వర్తించడం జరుగుతుంది సాయంత్రం ఐదున్నర గంటలకు ఉత్తరాషాఢ నక్షత్ర యుద్ధం లోపల దుర్గేశ్వరి దుర్గేశ్వర స్వామివారి యొక్క కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా ప్రముఖ పుణ్యక్షేత్రాలు అయినటువంటి క్షేత్రాలు అయినటువంటి వెమ్మవాడ శ్రీశైలం ఇలా మహానంది లాంటి క్షేత్రాల్లో ఏ విధంగా అయితే కళ్యాణోత్సవాలు నిర్వర్తిస్తారో అదేవిధంగా ఈ దేవాలయంలో కూడా కళ్యాణోత్సవం నిర్వర్తించడం జరుగుతుంది రాత్రి పన్నెండు గంటకు లింగోద్భవ సమయం దీన్ని ఈరోజు స్వామివారి జన్మదినం కాబట్టి ఆ సమయం లోపల స్వామివారి ఉదయంతా కూడా విదయాత్ర వెళ్ళి రాత్రి పన్నెండు గంటలు లింగంలో ఉద్భవిస్తాడు ఆ సమయం లోపల మాన్యాసపూర్వక మహా రుద్రాభిషేకం నూట పదకొండు రుద్రాలతో స్వామివారికి వంద లీటర్ ఆవు పాలు యాభై ఒక్క లీటర్ల ఆవు పెరుగుతో పంచామృతములతో స్వామివారికి అభిషేకం నిర్వర్తించడం జరుగుతుంది శివ సోమవారం కూడా కలిసి వస్తున్నందున ఈరోజు పూజలు నిలబడ జరుగుతుంది అదేవిధంగా జాగరణ ఉండేటువంటి కొరకు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు అధిక కాలక్షేపాలు ఆధ్యాత్మిక సంఘాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది దేవాదాయ దర్వాదా శాఖ లోపల అన్ని ఏర్పాట్లు కూడా పురావశ్యక శాఖ వారి సహకారంతో అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తాను